హాయ్ అండి, అందరికీ శుభోదయం. డైలీ మార్నింగ్ లేచి ముగ్గులు పెట్టి అంట్లయితే తోమేసుకుని పిల్లలకైతే నీళ్ళు పెట్టేసి చక్కగా గ్రాస్ ఇడ్లీ వేసేయచ్చు. పిల్లలకైతే రోజుకి ఒక వెరైటీ అయితే పెడితే బాగుంటుందని గలాసులు అయితే సమానం గలాసులు తీసి రమ్యానైతే ఒక అట్టా కట్ చేయమన్నాను. నేను ప్రతి గ్లాస్కి కూడా నూనె అయితే పామేసుకుంటున్నానండి. నూనె పాముకుంటే మనకి అంటుకోదనమాట, ఇడ్లీ అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇంకా కొత్త దాకలో తీసి ఎసరు పెట్టి ఒక అట్టాకేసి ఇడ్లీ గలాసులు అయితే పెట్టేశాను. పెట్టేశాక పదే 10 నిమిషాలు అయితే ఉడికిపోతుంది. ఈలోగా పిల్లలకి పాలు కాచేసి రమ్యకైతే జడ వేసేస్తున్నాను. రమ్యకి జడ ఇవాళ కొంచెం పొద్దు అయ్యిందండి లేసేటప్పటికి, ఎందుకంటే చలిగాలి కదా, లెగలేకపోయాం పిల్లలు నేను కూడా. పని ఎట్లాగవుతుంది అన్నది చాలా స్పీడ్గానే చేసేసాము. ఇడ్లీ అయితే సమానంగా ఉడికిపోయిందండి. ఎప్పుడు గ్రాస్ ఇడ్లీ వేయలేదు కదా, ఉడకదేమనుకున్నాను. కొంచెము పైకి పొంగిందనమాట, చాలా పైకి వేసేసాము. అట్లా పైకి వేయకోకుండా ఉంటే సరిపోతుందండి. ఇంకా రాత్రి మటన్ పులుసు ఉంటే ఇంకా రమ్యకి ఇచ్చేసాను. ఇంకా వేడి వేడిది ఇంకా తినేస్తుంది అనమాట. రమ్యకైతే ఇలాంటి వెరైటీస్ చేస్తే చాలా ఇష్టము. ఇంకా నాకైతే చాలా బట్టలు అయితే చూస్తున్నాయి. ఇంకా బట్టలు నానబెట్టాక టిఫిన్ చేయొచ్చని ఈలోగా వాళ్ళ డాడీ వచ్చారు. పిల్లల్ని అయితే స్కూల్కి తీసుకెళ్ళిపోయారు.